చేస్తున్నటువంటి వర్క్ చట్టానికి వ్యతిరేకంగా ముస్లిం సంఘాలను ఏకం చేసి తప్పుదోవ పట్టిస్తున్న సందర్భాన్ని ఈ రాష్ట్ర ప్రజలకి ముస్లిం సోదరులకి తెలియాల్సిన అవసరం ఉన్నది భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ లక్ష్యంగా అనేక నిర్ణయాలు కాలం నాడు చట్టాలను అవరణ చేస్తూ మరి ఏదైతే జమ్మూ కాశ్మీర్ అయితే త్రీ సెవెంటీ ఆర్టికల్ మందిర ఇష్యూ అయితే ఇలా మహిళా బిల్ ఒక చట్టం లో మరి ఏదైతే బ్రిటిష్ చట్టాలను పునరుద్ధరించాలి అవరణ చేయాలనే ఆలోచన మరి ముస్లిం సోదరులకి ముస్లిం పేద కుటుంబాలకి న్యాయం జరగాలని చెప్పేసి గత సంవత్సరం పార్లమెంట్ లో కమిటీ వేసి ఇరవై ఐదు ఫిబ్రవరిలో చట్టాన్ని ఆమోదించడం జరిగింది ఈ వర్క్ చట్టంలో దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై వేల మూడు వందల యాభై ఒక్క కోట్ల ఆస్తులు మరి తొమ్మిది లక్షల నలభై నలభై వేల ఎకరాల భూమి దీని నుంచి వచ్చే ఆదాయము ఆచార కంటి ఆనాడు డివి నరసింహారావు ప్రభుత్వం ఉన్నదో ఆనాడు ఆచార కంటి వేస్తే కంటి దేశం మొత్తం కూడా జరుగుతున్న అన్యాయాన్ని పసిగట్టి మరి ఏదైతే ఆ సచార కమిటీ తేల్చింది తప్పులున్నాయి ఈ చట్టంలో వక్ చేయాలని చెప్పి చేస్తే నరసింహారావు నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో ఇంకా దాన్ని చేస్తూ పూర్తి అధికారాలు ఇచ్చి ఏదైతే వక్సు రాష్ట్ర కమిటీ కానీ కేంద్ర కమిటీ గాని వాళ్ళు చెప్పిందే వేదం ఆ భూమి వక్స్ అనగానే వక్ ఫైనల్ అయిపోయే పరిస్థితి ఆ వక్సు నుంచి దాదాపు సచార కమిటీ లక్ష ఇరవై ఇరవై వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తారని చెప్పేసి సచార కమిటీ తేలిస్తే రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే కేవలము ఆదాయం చూపిస్తున్నారు ముస్లిం ఒక కొన్ని వందల కుటుంబాల చేతుల్లో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలలో మరి జరుగుతా ఉన్న పేదలకు చెందాలని చెప్పేసి మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో అనేక చట్ట సవరణ చేస్తూ అందులో భాగంగానే ఈ వత్స చట్టాన్ని నలభై ఆర్టికల్ తోనే మరి సవరణ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఏదైతే యూపీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అన్ని అధికారాలను చట్టానికి మన సంగతిని గుర్తిల్సిన అవసరం ఉన్నది మరి ఈ విధంగా దాదాపు యాభై ఆచార కమిటీ తేల్చి చెప్పిన అంశం ఏంటంటే యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది అన్యాక్రాంతమైందని చెప్పింది అదేవిధంగా పదమూడు వేల కోట్ల రూపాయలు లెక్కలేని పరిస్థితి అదేవిధంగా దాదాపు నాలుగు లక్షల ముప్పై ఐదు కోట్ల ఆస్తుల గురించి లెక్కలు ఎక్కడ కూడా తెలియని పరిస్థితి అని ప్రచార కమిటీ క్లియర్ గా తేల్చింది మరి ఈ అన్ని కూడా పేద ముస్లింలకు అందాలని చెప్పేసి ఈ రోజు ఒక చట్టాన్ని సవరణ చేస్తే ఇలా ఎంఐఎం ఓవైసీ అసరుద్దీన్ లేదా ముస్లింల పక్షాన నిలబడి వారికి మరి ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఒక చట్ట సవరణలో మరి అందులో ఉన్నటువంటి ఎంఐఎం సంబంధించిన పార్టీ ఎంపీ కూడా అందులో ఏదైతే కంటిలో ఉండి ఈ రోజు కేవలం రాజకీయ లబ్ధి కోసము హిందూ ముస్లింలను ఈ రాజకీయంగా భారతీయ జనతా పార్టీ టార్గెట్ చేయాలని చెప్పేసి ఈ నల్గొండ కేంద్రంలో అరే ఏదైతే కోమటి రెడ్డి వెంకయ్యరెడ్డి అదేవిధంగా ఇక్కడ ఉన్న బిఆర్ఎస్ నాయకులు అసలు దీని ఓ వై చూస్తే వాళ్ళకి ప్రేక్ష స్వాగతం పలుకుతా ఉన్నారు ఇది సమాజం అంతా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది ఎవరి కోసం ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ ఒకటిగా ఉండాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చేస్తా ఉన్నారు అన్న జరిగినది అందరికీ తెలిసి ప్రపంచ దేశాలు మొత్తం కూడా దృష్ట్యాయి ఈ రోజు జమ్మూ కాశ్మీర్ లో ఏదైతే కేవలం మతం పేరుతోని కాంతి సంగ్ర సంఘటన ఈ దేశ ప్రజలందరూ కూడా మర్చిపోలేదు మరి ఇలాంటి సంఘటనలు భారతీయ జనతా పార్టీ ఈ దేశం కోసం ఈ దేశ ప్రజలు బాగుండాలని చెప్పేసి ఈ దేశ ప్రజలు సమేకంగా ఉండాలని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతున్న పరిస్థితిలో ఇక్కడ జరుగుతున్నటువంటి కుట్రలను ఎప్పికొట్టాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి హిందూ సమాజం అంతా ఏకం కావాలని చెప్పేసి తెలియజేస్తూ మరి ఏదైతే మన కోసం ఆలోచిస్తుందో మరి భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పేసి కోరతారు ముఖ్యంగా నిన్న జరిగినటువంటి మా మీద ఏదైతే అనవసరంగా మరి కేసులను మమ్మల్ని అక్రమ అరెస్ట్లను తీవ్రంగా ఖండిస్తారు మరి ఏదైతే పోలీసులు మరి అర్ధరాత్రి వరకు ఆయనకు బందోబస్తు కల్పించడానికి పోలీసు మరి వ్యవస్థను కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ మరి ఈ రోజు భారతీయ జనతా పార్టీ మరి ఓవైసీ అసృద్ధిని మరి హెచ్చరిక చేస్తూ మరి ఆయన నిష్ప దగ్గర చేస్తామని చెప్పి తెలియజేస్తా